హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నేను లెహం మజ్బూజ్ చేస్తూ ఉండా. లెహం అంటే సారీ అండి, లెహం అంటే మన మటన్ అనమాట. అరబీలో వాడిన పదము లెహం అంటే మన అరబీలో భాషలో వచ్చేసి అరబీలో వచ్చేసి మటన్ను లెహం అంటారు. మటన్ మజ్బూజ్ చేస్తూ ఉండా ఈరోజు. చూడండి దాంట్లో ఏమేమి వేసుకోవాలనేది. ముందైతే టమాటాలు ఎర్రగడ్డలు అవన్నీ వేసేసాను. ఒక టమాటా అయితే రెండు ఉప్పులు చేసి వేసేసేయాల. మసాలా అయితే పెట్టేశాను చూడండి. ఎందుకంటే నల్లగా మాడిపోయిందని అనుకోవద్దండి, నిమ్మకాయ నల్ల నిమ్మకాయ అంటానులా, ఆ నిమ్మకాయ అయితే ఆ నిమ్మకాయ పొడి అయితే వేయాల లెహం మజ్జిబూసులో. అది మా వాళ్ళకి చాలా ఇష్టము, తింటారు, అలాగే తింటారు. అవి ఎంత ఫ్రై చేసేసిన తర్వాత నీళ్ళు అయితే వేస్తున్నాను చూడండి. అదైతే బాగా నీళ్ళు మరీ ఎక్కువ పడతాయి. టమాటాలు అయితే రెండు అప్పులు చేసేసి టమాటా వేసేయాల. ఎందుకంటే నేను మళ్ళీ నీళ్ళు సపరేట్గా తీసేసి నీళ్ళు సపరేట్ చేసి బియ్యం అయితే వేసేసుకుంటాను చూడండి. ఇది వచ్చేసి మటన్ మజ్జిబూస్ అండి. మటన్ మజ్జిబూసు చేస్తూ ఉండా. అవన్నీ ఉడికిపోయింది కదా, ఉడికిపోయింది. ఇంక నీళ్ళు అయితే నేనైతే తీసేసుకుంటా ఉండా. నీళ్ళు అయితే సపరేట్ చేసేసుకోవాలా. దాంట్లో దాల్చిన చెక్క, టమాటా, లవంగాలు, బిర్యానీ ఆకు మొత్తం అవన్నీ బిర్యానీలు వేసే మసాలా అంతా పెడతాం కాబట్టి అవి మళ్ళీ నీళ్ళు సపరేట్గా చేసేసుకోవాలా. అన్నం అయితే చాలా పొలుకు పొలుకుగా బాగా వస్తుంది. ఈ బాస్మతి బియ్యం కాబట్టి ఎంత బియ్యం నానితే అంత అన్నం వస్తుంది, అంత అన్నం అవుతుంది, చాలా బాగా అవుతుంది. చూడండి నేనైతే నీళ్ళు అయితే సపరేట్ చేసేసాను. మళ్ళీ అదే నీళ్ళు ఎత్తేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకుంటాను, గ్యాస్ మీద పెట్టేస్తాను. ఆ నీళ్ళల్లోనే ఎత్తి బియ్యం అయితే వేసేస్తాను చూడండి. లెహం లెహం మజ్బూస్ అంటారు అరబీలో, లెహం మజ్బూసు. మన తెలుగులో వచ్చేసి మటన్ మజ్బూస్ అంటారు. మటన్ మజ్బూస్ అంటే పెద్ద ముక్కలు చేసేసి అట్లే చేసేసి అట్లే బేసి చేసేసేస్తాము. ఇప్పుడు నేను మామూలుగా కోడిని అట్లే పెట్టేసి కోడి కోడే చేస్తాను కదా మజ్జిబూసు, అలాగే మటన్ మజ్జిబూసు కానీ అలాగే చేస్తాము. నేనైతే మటన్ తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నా, నీళ్ళు సపరేట్ చేసేసి. ఎందుకంటే మళ్ళీ ఆ నీళ్ళల్లోనే ఎత్తేసి మళ్ళీ ఆ మటన్ అయితే మళ్ళీ మనకు నూనె తినే వాళ్ళు అయితే ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రై చేసేసి నూనెలో ఫ్రై చేసుకొని వేసుకోవాలి అన్నం పైన. అలాగే ఈ లెహం మజ్జిబూస్ అంటే మటన్ మజ్జిబూస్ అయినంటే చాలా ఇష్టంగా తింటారు కోయేటోళ్ళు. ఎక్కువగానే కోయేటోళ్ళకి చాలా ఇష్టము. అంటే దాంట్లో లాజము లూమి అస్వద్ అండి. లూమి అస్వద్ అంటే ఏంటి, ఎండు నిమ్మకాయలు నల్లగా ఉంటాయి కదా, ఎండు నిమ్మకాయల పొడి అయితే వేయాల. ఖచ్చితంగా ఎండు నిమ్మకాయల పొడి అయితే వేయాల.
అది వీళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. నీళ్ళైతే సపరేట్ చేసేసాను. చూడు, గ్యాస్ మీద అయితే పెట్టేసుకుంటాను. గ్యాస్ మీద పెట్టేసుకొని నీళ్ళు పైకి కిందకి బాగా తేలినదాక ఈ బియ్యం ఎత్తి వేసేసుకోవాలండి. బియ్యం ఎత్తి అదే నీళ్ళలోనే వేసేసుకోవాలా. దాంట్లో కాంబినేషన్ వచ్చేసి డక్కో చేసుకోవాలా. డక్కో సీడీ అయితే పెట్టలేదు, డక్కో డక్కోస్ అయితే లేట్గా చేసిన నేను. చూడండి, మటన్ ముక్కలు ముక్కలు తీసేసి పక్కన పెట్టేసాను. అలాగే పెట్ బియ్యం అయితే నానబెట్టినట్టు నానబెట్టుకున్నాను. బియ్యం అయితే ఇప్పుడు నీళ్ళు అయితే పైకి కిందకి పొలిపినాయండి. బియ్యం అయితే వేసేస్తున్నా చూడండి, బియ్యం వేసేస్తున్నాను కదా. బియ్యం వేసేస్తే అన్నం అయిపోయిన తర్వాత మళ్ళా మనం అన్నం అయిపోయిన తర్వాత ఈ మటన్ ఫ్రై చేసుకొని, నాకైతే మటన్ కలుచుకుండేది అవి నీళ్ళు చూసేది పెట్టేది ఉండదండి, అందాజుతో వేసేస్తాను. ఎందుకంటే నాకు ఇరవై నాలుగు గంటలు వంట చేసి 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 అట్లా నాకు అనిపించే అట్లా నాకు అర్థమైపోతుంది అనమాట. ఏ కొలతలు తీసుకోను, ఏది తీసుకోను, ఏమి చేయను, నాకు అలాగా అర్థమైపోతుంది. ఎంతమందికైనా ఎన్ని బియ్యం అయినా కానీ నాకు కొలతలంటూ అయ్యంటూ నేను తీసుకోను, నాకు అర్థమైపోతుంది. ఇరవై నాలుగు గంటలు చేస్తాము మనం, ఏ పని చేసినా కానీ ఆ పని మీదనే ఇరవై నాలుగు గంటలు ఉన్నామంటే ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది అనమాట. అలాగే నేను వంట చేసి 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 నాకు అర్థమైపోతుంది. సరిపోయే నీళ్ళు అయితే వేసేసాను మొత్తానికి. అయితే సరిపోయే నీళ్ళు వేసేసి అయితే గట్టిగా అటు ఇటు కలపను, ఎందుకంటే అటు ఇటు కలిపినామంటే అన్నం విరిగిపోతుంది. చూడండి అన్నం అయితే ఎలాగైందో, అస్సలు ఒక్క అన్నం మెతుక్కు మెతుక్కు ఆనకన్నగా అయింది చూడండి. ఇలాగ చేసేసుకుండేసాం కదా. ఇంకా లాస్ట్లో ఈ మటన్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా. ఏ ఖచ్చితంగా మటన్ అయితే ఫ్రై చేసుకోవాలండి, టేస్ట్ కావాలంటే ఖచ్చితంగా మటన్ అయితే ఫ్రై చేసుకోవాలా. చూడండి, ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ అయితే వేయండి. అట్లే మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేసి సపోర్ట్ చేస్తారని అన్నీ అనుకుంటున్నా. చూడండి, చాలా మంది లేరండి, చాలా మంది మా మటన్ తినరు కాబట్టి ఒక్కరికి మాత్రమే ఈ అన్నం చేసింది. Okay, bye bye.